హాయ్, హలో, నమస్తే. నా పేరు రాధాకృష్ణ. ఈ రోజున మనం ఒక ఇంట్రెస్టింగ్ సబ్జెక్ట్ గురించి మాట్లాడుతున్నాం. ఏంటంటే రెండు మూడు రోజులుగా జరుగుతున్నది యూట్యూబ్, సోషల్ మీడియా, ఫో ఫోన్ ఓపెన్ చేసినా, టీవీ పెట్టినా, ఏది న్యూస్ ఛానల్స్ పెట్టినా, ఏమి చూసినా సరే ఒకటే పేరు వినబడుతున్నది, ఒక టాపిక్. ఏంటది? పైరసీ భూతం లాంటి ఐబొమ్మ, ఏ సినిమా ఇండస్ట్రీని ఖాయిలాపరుస్తున్న, నాశనం చేస్తున్న, నష్టపరుస్తున్న ఐబొమ్మ లాంటి సంస్థ అధినేత అయిన ఇమ్మడి రవిని సజ్జనార్ గారు వలవేసి పట్టుకున్నారు, అరెస్ట్ చేశారు అని. కానీ అతన్ని అరెస్ట్ చేసినందుకు గాను సినీ పెద్దలందరూ కూడా ఉత్సాహాన్ని కొంతమంది మాత్రమే తెలియజేస్తే, అరెస్ట్ చేసినందుకు గాను వ్యతిరేకత విపరీతమైన ప్రజల్లో స్పందన విపరీతంగా ఎందుకు చేశారు, ఇలాంటి వాళ్ళని పట్టుకుంటారా, ఇంకెవరినైనా క్రిమినల్స్ని పట్టుకోవచ్చు కదా, ఇతను ఏం చేశాడు, పేద ప్రజలకి ఉచితంగా సినిమాను చూపించగలుగుతున్నాడు, చూపించాడు అంతే కదా, అతను చేసిన పెద్ద నేరం ఏముంది, ఇలాంటి నే ఇది ఒక పెద్ద ఒక నేరమా అని రకరకాలుగా, అంటే డివైడ్ టాక్ మొత్తం అందరూ కూడాను ఒకటే, ఆయన్ని శిక్షించకండి, ఆయన్ని వదిలేయండి, లేకపోతే ఆయన మంచి పనులు కట్టి. ఈవెన్ శివాజీ గారు కూడా పెద్ద సినిమాల్లో నటిస్తున్న హీరో శివాజీ గారు ఉన్నారు కదా, ఆయన కూడా చెప్పింది ఏంటంటే అతను చాలా తెలివైన వాడు, ఆ తెలివితేటలు ఉన్న అతన్ని మనం మంచి పనుల కోసం వాడుకోవాలి, అలాంటి వాడుకుంటే అతను ఎంతో ఉపయోగపడతాడు, దేశానికి ఉపయోగపడతాడు అనే కాంప్లిమెంట్తోనే మాట్లాడారు తప్పితే ఇంకేదైనా అంటే అతను చదువుకున్న టెక్నాలజీలో కానీ అంత అంత నిష్ణాతుడయ్యాడు, అంత డార్క్ వెబ్సైట్ వైపు అంత నిష్ణాతుడయ్యాడు. అలాంటి అతన్ని ఇప్పుడు సపోర్ట్ చేస్తూ వీళ్ళందరూ వ్యతిరేకిస్తూ సినీ ఇండస్ట్రీ పెద్దలు మాత్రం వ్యతిరేకిస్తున్నారు. అంటే ఇది ఏ కోణంలో చూడాలి అంటే పైరసీ భూతాన్ని అరికట్టే విధంగా ఉండాలంటే వ్యతిరేకత ఎందుకు వచ్చింది అనేది ఇప్పుడు మనకు అసలు టాపిక్. ఎందుకు వ్యతిరేకత వచ్చింది? సినిమా అంటే ప్రతి ఒక్కరికి కూడాను జీవన సరళిలో ఒక భాగం అయిపోయింది. ఎందుకంటే ఎంటర్టైన్మెంట్ అనేది ప్రతి ఒక్కరు కోరుకుంటారు. ఎంటర్టైన్మెంట్ లేకుండా ఎవరు ఉండలేరు. కంపల్సరీగా మైండ్ ఉన్న కష్టాలని, మా బాధల్ని, లేకపోతే సమస్యల్ని, కుటుంబంలో ఏమైనా చిన్న చిన్న వాటిని మైండ్ కాసేపు డైవర్ట్ చేసుకోవడానికి ఉపయోగించేదే ఒక సాధనం అనమాట సినిమా. మనం ఎలాగా తిండి, నిద్ర ఇవన్నీ ఎలాగుంటాయి కూడా ఎంటర్టైన్మెంట్ అంటే మన తాలూకా ఆలోచన శక్తుల్ని కొద్దిగా మరల్చుకోవడానికి ఒక సాధనం అది సినిమా. అలాంటి సినిమాని ఇప్పుడు పేదవాళ్ళకి అందుబాటులో లేదు. మేము ఇప్పుడు ఎందుకు అందుబాటులో లేకుండా పోయింది, ఎలా పోయింది, మాకెందుకు ఇది దూరం అయింది, సినిమా పరిశ్రమ మాకు దూరం అయింది, కానీ మేము సినిమా పరిశ్రమకు దూరం కాలేదు, మేము సినిమాలు చూస్తూనే ఉన్నాము. ఎలా చూస్తున్నామంటే ఇదిగో ఇలాంటి వెబ్సైట్లలోని ఐబొమ్మ ఐబొమ్మ లేకపోతే మూవీ రూల్స్ లేకపోతే రకరకాల ఈ బెప్పము ఇలాంటి రకరకాల ఛానల్స్లోని అంటే వెబ్సైట్స్లోని చూసి మేము ఆనందిస్తున్నాము. ఇలాంటి మా ఆనందాన్ని చెడగొడుతున్నారు ఇప్పుడు అని ఈ ప్రజల యొక్క వాదన, కొత్త వాదన ఒకటి బయలుదేరింది. అయితే ఇది చాలా పెను ప్రమాదము ఈ సినిమా ఇండస్ట్రీకి. ఏదైనా సరే పెరుగుట విరుగుట కొరకే. ఇప్పుడు సినిమా ఇండస్ట్రీ ఏం జరిగింది అని అంటే వాళ్ళ తాలూకా బడ్జెట్ లెవెల్స్ బాగా స్కేల్ పెంచేశారు, విపరీతమైన స్కేల్లో ఉన్నారు. బడ్జెట్ బడ్జెట్ ఎంత బడ్జెట్ పెరుగుతున్నాయంటే హీరో రెమ్యూనరేషన్లు పెరిగిపోయాయి, హీరోయిన్ రెమ్యూనరేషన్లు పెరిగిపోయాయి, బ్యాక్ సెట్స్ పెరిగిపోయి, టెక్నాలజీ ప్రకారంగా ఉపయోగించుకుంటున్న గ్రాఫిక్స్, విజువల్ ఎఫెక్ట్స్ ఇవన్నీ కూడాను భారీ వ్యయాలు పెంచి ప్రజల్లో ఒక అంచనాన్ని క్రియేట్ చేసి బయటికి సినిమాని తెచ్చి మళ్ళీ ప్రభుత్వంలోకి వచ్చి వాళ్ళకి మాకు రేట్లు ఈ రకంగా ఉన్నాయి, మా బడ్జెట్ పెరిగింది, మాకు రేట్లు పెంచండి, టికెట్ రేట్లు పెంచి టికెట్ రేట్లు పెంచితే సినిమా వాళ్ళు ఎలాగైనా చూస్తారని వాళ్ళు వస్తున్నారు. కానీ ఈ రకంగా చేయడం వల్ల మేము సినిమా థియేటర్లకి రాము, మేము ఇలాంటి వెబ్సైట్ల మీద ఆధారపడిపోయి ఆ సినిమాని ఏదో చూసేస్తున్నాము, మా ఎంటర్టైన్మెంట్ని మేము మిస్ కాకూడదు కదా అని ఈ రకంగా రెండు వాదనలతోని మిళితమైపోయిన పెద్ద సబ్జెక్ట్ ఇది, మామూలు సబ్జెక్ట్ కాదు. ఇదేంటంటే ఎవరు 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 దీన్ని పరిష్కరిస్తారు, ఎలా పరిష్కరిస్తారు? ఇప్పుడు ప్రభుత్వాలు ప్రభుత్వాలేమో రాజకీయ పరంగా చూసుకుంటే ప్రభుత్వాలేమో సినీ ఇండస్ట్రీ, సినీ ఆటోగ్రఫీ మినిస్ట్రీ ఉన్నారు, దానికి వ్యవస్థలు ఉన్నాయి, దానికి స్కే ఒకటి ఉంది, బడ్జెట్ పరిమితులు ఉంటాయి, కొన్ని రకాలైన బడ్జెట్లో సినిమాలు తీస్తే రాయితీలు ఇస్తున్నారు. అంటే కొన్ని సినిమాలకి అంటే సామాజిక దృక్పథంతో ఏదైనా సినిమాలు తీస్తే వాటికి రాయితీలు ఇస్తారు. అలా కాకుండా ప్రతి సినిమాకి వీళ్ళు వెళ్ళి రాయితీలు కోరడము, ఆ రాయితీల ప్రకారము విపరీతంగా బెనిఫిట్ షోలు అనడము, ఫ్యాన్స్ ఫ్యాన్స్ షోలు అనడము, తర్వాత నైట్ ఎక్స్ట్రా షోస్ అనడము, వన్ వీక్లో ఒకే రేటు పెట్టి పైనుంచి కింద స్థాయి వరకు ఎనిమిది వందలు వెయ్యి రూపాయలు టికెట్ రేట్లు పెట్టి విపరీతంగా పెంచడము, ఈ రకంగా పరిశ్రమ పెరిగిపోయింది. అంటే బడ్జెట్ వాల్యూ ఎప్పుడైతే పెరిగిందో వాళ్ళు తిరిగి ఆ లాభాలని నష్టపోకుండా రప్పించుకోవడం కోసం ఈ రకంగా వాళ్ళు చేసుకుంటున్నారు. ఎందుకంటే ఒక రకంగా వాళ్ళ వాదనలో ఓ న్యాయం ఉంది. ఎందుకంటే మేము మంచి సినిమాని అందించాలనుకుంటున్నాం కాబట్టి మంచి ఎఫెక్ట్స్తోని గ్రాఫిక్స్తోని మేము అన్నీ తీసి మీకు అందిస్తున్నాం అని ఇది వాళ్ళ వాదన. కానీ ఇక్కడ ప్రజలు ఏమనుకుంటున్నారు, ఇంత ఇంత రేట్లు పెట్టి మీరు అంతంత సినిమాలు ఎవరు తీయమన్నారు, మామూలుగా నార్మల్గా కూడా సినిమా తీస్తే ఒక కుటుంబ కథా చిత్రం తీస్తే మేము చూడమా, ఒక మంచి ఆ సా సంగీత సాహిత్యాలతో ఉన్న సినిమాలు తీస్తే మేము చూడమా, ఎందుకంటే మేము శంకరాభరణాన్ని హిట్ చేయలేదని ఆ రోజు నుంచి ఈ రోజు వరకు విశ్వనాథ్ గారు తీసిన సినిమాలన్నింటిని చూస్తే అన్ని హిట్ సినిమాలే, అవన్నీ అన్ని ప్రజలు ఆదరించారు ఎంతో మంది. అలా రాఘవేంద్రరావు గారు ఎంత దీన్ని సినిమాలు తీసినా, అన్నమయ్య లాంటి సినిమాలు తీసినా ఆదరించారు. రాఘవేంద్రరావు గారు తీయలేదా? అన్నమయ్య సినిమా తీశారు, శ్రీ శ్రీరామ్ దాస్ తీశారు. ఆ సినిమాలు కూడా ఆదరించారు. అలాంటి సినిమాలు ఎందుకంటే అవి బాగుంటాయి. అలా అంటే అంటే మంచి సినిమాని తీస్తే మేము ఆదరించమా? మీరు ఇలాంటి సినిమాలు తీస్తే మేము ఎందుకు ఆదరించాలి? ఇప్పుడు పుష్ప సినిమా తీశారు. ఒక బ్యాక్గ్రౌండ్, ఎలాంటి బ్యాక్గ్రౌండ్ బ్యాక్ డ్రాప్ అది మొత్తం ఎర్రచందనం స్మగ్లర్స్ సినిమాలు, అలాంటి బ్యాక్ డ్రాప్ ఉన్న సినిమాలు కూడా ఆదరించారు. మరి ప్రజలు చూస్తున్నారు. కానీ దాని మీద వ్యతిరేకత భావం కూడా ఉంది. ఎందుకంటే హీరోని ఒక దొంగగా చూపించి చూస్తున్నారు. ఇలాంటి హీరోయిజం సినిమాలు ఉన్నాయి. అసలు చెప్పుకోవాలనుకుంటే కొండవీటి దొంగ, రాబిన్ హుడ్, ఆయన ఎలాంటి సినిమా, చిరంజీవి గారి సినిమా అన్నట్టు ఒక ఎక్కడ పెత్తందారి ఉన్న దోపిడీదారులు ఉన్న వాళ్ళందరినీ పా దోచుకోవడం, పేదలకు పంచిపెట్టడం. ఇప్పుడు ఇప్పుడు ఇమ్మడి రవి మన ఐబొమ్మ చేసింది అదే కదా. పెద్దవాళ్ళందరూ సినీ ఇండస్ట్రీ పెద్దలందరినీ కూడా దోచిపెట్టాడు, దోచుకున్నాడు. ఇప్పుడు పేద ప్రజలకు అందరికీ పంచిపెట్టాడు. ఈ రకంగా ఈ వాదన వస్తున్నది. ఇలాంటి వాదనలతో మాట్లాడుతున్నారు. అంటే సజ్జనార్ గారు ఇప్పుడు చాలా ఆలోచన చేసి నిర్ణయాలు తీసుకోవాల్సిన సమయం వచ్చిందేమో అని నాకు కూడా అనిపిస్తూ ఉంది. నాకు అనిపిస్తూ ఉంది. ఎలా అనిపిస్తుందంటే, నేను మంచి వ్యక్తిని పట్టుకున్నానా, చెడ్డ వ్యక్తిని పట్టుకున్నానా? ప్రజల్లోనేమో ఒక ఒకప్పుడు ఒక అమ్మాయిని రేప్ చేశారని నలుగురిని ఎన్కౌంటర్ చేసిన సజ్జనార్ గారు ఎంతో పేరు సంపాదించుకున్నారు అందులోనే. అలాంటి అలాంటి సజ్జనార్ గారికి ఎంతో గౌరవ వందనాలు ఆయనకి ఇచ్చే తెలియజేయాలి. అలాంటి సజ్జనార్ ఇప్పుడు పట్టుకున్నది కూడా మంచి ఇదే కేసే. ఎందుకంటే ఏ ఎంతోమందికి నష్టం చేయకూడదు. కానీ ఇందులోని నష్టపోతున్న వాళ్ళు ఎవరైనా అడుగుతున్నారు క్వశ్చన్. ఇప్పుడు వ్యతిరేకత ఎందుకు వచ్చిందంటే ఇందులో నష్టపోయిన వాళ్ళు ఎవరు, ఎవరు నష్టపోయారు అంటే పేద ప్రజలు ఎవరు నష్టపోలేదు. మీరు నష్టపోయేది అంటున్నది హీరోలు, పెద్ద పెద్ద ప్రొడ్యూసర్లు, పెద్ద పెద్ద డైరెక్టర్లు, సొంత సినిమాలు తీసుకోవాలనుకున్నారు, లాభాలు ఆర్జించాలనుకున్న వాళ్ళకి మాత్రమే నష్టం జరిగింది. కానీ వాళ్ళకు కూడా నష్టం జరగలేదు. ఎందుకంటే వాళ్ళు చెప్తున్న లెక్కల ప్రకారము కొన్ని కోట్లు వసూలు చేసిందని, మేము నష్టపోలేదని వాళ్ళు చెప్తున్నారు, వాళ్ళు లెక్కలు చూపిస్తున్నారు, చెప్తున్నారు కదా. కానీ మేము ఎక్కడ నష్టపోయామనేసి ఒక వాదన కూడా ఉంది. ఇదంతా కూడా ప్రజల్లో ఇప్పుడు ఇలాంటప్పుడు చేయాల్సింది ఏంటంటే గవర్నమెంట్ ఆలోచన చేసి తగ్గించాలి, రేట్లు తగ్గించే వైపుగా అడుగులు వేయాలి. ఇప్పుడు ఇప్పుడు ఇది పెరుగు ఏదైనా సరే పెరుగుట విరుగుట కొరకే. ఇండస్ట్రీ చాలా ఎత్తుకు పెరిగిపోయింది, ఇది ఆస్కార్ రేంజ్కి పెరిగిపోయింది. అంతటి పెరిగిన ఇండస్ట్రీ ఇప్పుడు ఏంటైంది అంటే తక్కువని ఇలాంటి పైరసీ, జనాల్లో వ్యతిరేకత, ఇంకా సోషల్ మీడియాలో వచ్చిన వ్యతిరేకత ఇంత మామూలుగా లేదు. ఎదురు ఫుల్ ఫేవర్తో ఉంది. ఇప్పుడు ప్రతి ఏ ఛానల్ చూడండి, ఏ వెబ్సైట్ చూడండి, లేకపోతే ఏ ఇన్స్టాగ్రామ్ రీల్స్ చూడండి, అందరూ మొత్తం ఇవే, మొత్తం ఇమ్మడి రవి, ఇమ్మడి రవి, ఇమ్మడి రవి. ఒక సామాన్యుడు ఇంతటి క్రియేట్ చేసాడంటే దాంట్లో ఉన్న ఆర్ద్రత ఎంత ఉంది అనేది తెలుసుకోవాలి. తెలు ఎందుకంటే అందులో ఉన్నంత డెప్త్ ఉంది ఆ పాయింట్లో. ఎందుకంటే ప్రజలందరికీ వ్యతిరేకత వచ్చింది ఏంటంటే ఎంత దూరం అయింది సినిమా అనేది, ఎంత దూరం అయింది. ఇందుకే ఇలాంటి వెబ్సైట్లకి అంత దగ్గర అయింది. సినిమాకి ఎవడు దూరం అవ్వలే. ఇందులో మీరు బాగా అబ్జర్వ్ చేసిన పాయింట్ ఏంటంటే సినిమా ఇండస్ట్రీ వాళ్ళని దూరంగా పెట్టి వాళ్ళు చూస్తున్నారు, కానీ వచ్చిన సినిమాని దొంగతనంగానైనా చూసేస్తున్నారు ప్రజలు. ఎందుకంటే సినిమాకి దగ్గరగానే ఉన్నారు వీళ్ళు, వీళ్ళు సినిమాకి దూరం కాల, సినిమాకి దగ్గరగానే ఉన్నారు, ఎంటర్టైన్మెంట్కి దగ్గరగానే ఉన్నారు. అందరూ ఆలోచన చేసి ప్రతి సినిమాని దొంగతనంగానైనా చూడడానికి దగ్గరగానే ఉన్నారు. కానీ థియేటర్కి వెళ్ళి చూడాలి అని అంటే వేలకు వేలు ఖర్చు పెట్టుకుని థియేటర్కి వెళ్ళి చూడాలి అని అంటే మా వల్ల కాదు, అందుకని మేము ఇలాగ ఉన్నాము అన్నట్టు. అంటే తగ్గించాల్సింది ఎక్కడ, ఈ రెండింటిని తీసుకొచ్చి ఎక్కడ మనం అంటే బ్రేక్ ఈవెన్ పాయింట్ అంటారు చూసారా, రెండింటిని అంటే ఆ స్థాయి నుంచి బ్రేక్ ఈవెన్ తీసుకొని దగ్గరగా ఈ రెండింటిని కలపాలి. ఆ కలిపే ప్రయత్నం ఇప్పుడు గవర్నమెంట్ చేయాల్సి అవసరం వచ్చిందేమో అని నాకు అనిపిస్తూ ఉంది. దీన్ని పరిష్కార మార్గంగా చూసుకుంటే బాగుంటుందేమో అన్న ఆలోచన. ఇంకా వీటి మీద మీకు ఏమనిపిస్తుందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. బాగుంది, మంచి ఇది టాపిక్. అంటే ప్రతి ఒక్కరూ కూడాను ఆలోచింపజేయదగ్గదే, ప్రతి ఒక్కరూ కూడా ఇది సబ్జెక్ట్ మీద ఆలోచించాల్సిందే. ఆలోచన చేసి అందరూ కూడా తన తాలూకా అభిప్రాయాలు తెలియజేస్తే ఇంకా బాగుంటుంది. ఎందుకంటే ఈ ఇది రైట్ టైం. ఈ ఏదైనా సరే అంటే మంచి అయినా చెడైనా ఇప్పుడు ఏ విధంగానే అరికట్టాలి, చెడుని ఏ విధంగా అరికట్టాలి, మంచిని ఏ విధంగా కరెక్ట్గా వేలో తీసుకువెళ్ళాలి, పందాలో తీసుకెళ్ళాలి. ఒక పందా అంటే చెడ్డ పేరు అనేది ఎవరికి రాకుండా చూసుకునే విధంగా చేయాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి పౌరుని మీద ఉంది. అదే ప్రతి ఒక్కరి అంటే పెద్దవాళ్ళు కావచ్చు, చిన్నవాళ్ళు కావచ్చు, అందరూ కావచ్చు, అందరూ ఆలోచించాల్సిన సమయం అయితే ఆసన్నమైంది. సినిమా ఇండస్ట్రీ పెద్దలు కూడా ఆలోచన చేయాలి, అలాగే పోలీస్ వ్యవస్థ ఆలోచన చేయాలి, రాజకీయ వ్యవస్థ ఆలోచన చేయాలి, సామాజిక దృక్పథంతో ఉన్న ప్రతి ఒక్క నాయకులు ఆలోచన చేయాలి, అలాగే ప్రజలు కూడాను ఆలోచన చేసి దీన్ని అందరినీ కూడా ఒక పందాలో పెట్టాలని నా నాకైతే అభిప్రాయం ఉంది. అలాగే మీకు ఏమైనా అనిపిస్తుందో మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి అందరూ. ఇదే ఇందులోని మా ఇదంతా కూడాను ఒక పోలీస్ వ్యవస్థ దీంట్లో అన్నీ ఉన్నట్టు కాబట్టి ఇది రాజకీయ పెనుమార్పులు కాకుండా చూసుకోవాల్సిన బాధ్యతలు ఉన్నాయి. అలాగే వీటిని ఎలా ఎలాంటి వాటిల్లోని ఇందులో ఇమ్మడకూడదు. ఈ ఇది సినిమా ఇండస్ట్రీకి మధ్యన పోరాటం లెక్క చూస్తూ చక్కగా నడిపిస్తారు. ఈ దీన్ని ఒక పరిష్కార మార్గం చూస్తారని నా అభిప్రాయంతో నేను కోరుకుంటూ మీ అందరికీ ఈ వీడియోని వాచ్ చేసి చూసిన వాళ్ళు, కామెంట్ చేసిన వాళ్ళందరికీ నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మీ అభిప్రాయాలను కూడా మీరు కామెంట్ రూపంలో తెలియజేస్తారని కోరుకుంటూ మీ Radhakrishna. Thank you very much.